This is quite interesting news. Rishi Sunak. Rishi Sunak గురించి భారతీయులకు ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. బ్రిటన్ ప్రధానిగా, ఇన్ఫోసిస్ ఫౌండర్ నారాయణమూర్తి అల్లుడిగా మన దేశంలో కూడా రిషి సునాక్ బాగా ఫేమస్. అలాంటి రిషి సునాక్ ఊహించని విధంగా మైక్రోసాఫ్ట్లో ఉద్యోగంలో చేరారు.
బ్రిటన్ మాజీ ప్రధాని రిషి సునాక్ అమెరికా టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్టార్టప్ ఆంథ్రోపిక్ లో సీనియర్ అడ్వైజర్, స్ట్రాటజిక్ కన్సల్టెంట్ గా చేశారు. 2022 నుంచి 2024 వరకు బ్రిటన్ ప్రధానిగా పనిచేస్తున్న సునాక్ టెక్నాలజీ రంగంలోకి తిరిగి అడుగు పెడుతున్నారు. ఈ నియామకాలకు UK advisory committee on business appointments ఆమోదం లభించింది. బ్రిటన్ ప్రధానిగా సేవలందించినందుకు రిషి సునక్ విధులకు సంబంధించి అకోపా పలు నిబంధనలు విధించింది. వీటి ప్రకారం ఆయన మైక్రోసాఫ్ట్, ఆంథ్రోపిక్ తరపున బ్రిటన్ ప్రభుత్వంలో చర్చలు, లాబింగ్ వంటివి చేయకూడదు. బ్రిటన్ ప్రధానిగా పనిచేసిన సమయంలో తనకు తెలిసిన కీలక సమాచారాన్ని ప్రస్తుత విధుల్లో వినియోగించకూడదు. బ్రిటన్ ప్రభుత్వ పరిధిలోని మైక్రోసాఫ్ట్ లేదా ఆంథ్రోపిక్ వ్యవహారాల్లో జోక్యం చేసుకోకూడదు. బ్రిటన్ ప్రభుత్వంలో కీలక బాధ్యతలు నిర్వర్తించిన వారు ప్రైవేట్ రంగంలో ప్రవేశించినప్పుడు ఎలాంటి చిక్కులు రాకుండా ప్రభుత్వం ఈ నిబంధనలు రూపొందించింది. రిషి సునక్ తన ప్రధానమంత్రి పదవి సమయంలో టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగాలను ప్రోత్సహించారు. ప్రస్తుతం ఆయన బ్రిటిష్ పార్లమెంట్ సభ్యుడిగా కొనసాగుతున్నారు. గతంలో గోల్డ్మ్యాన్ సాచ్స్ లో పనిచేసిన అనుభవం ఉన్న సునాక్ ఇటీవలే మళ్లీ ఆ సంస్థలో సీనియర్ రోల్ తీసుకున్నారు. ఇప్పుడు మైక్రోసాఫ్ట్, ఆంథ్రోపిక్ లో చేరడం ద్వారా కార్పొరేట్ ప్రపంచంలో ఆయన పాత్ర మరింత బలపడింది.